ॐ नमः शम्भवे च मयो भवे च नमः शिवाय च शिवतराय च कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय महादेवाय नमः।
హరి ఓం. పరమేశ్వర స్వరూప సభకి నమస్కారం. ఈనాడు చాలా సంతోషంగా ఉంది నాకు. కారణం ఏంటంటే దేశము కాలము ఈ రెండు చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంటాయి. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించి పరమ పవిత్రమైనటువంటి మాఘమాసం, అందున అటువంటి మాఘమాసంలో సార్వభౌమ పీఠంగా యావత్ బ్రహ్మాండమునందు గౌరవించబడేటటువంటి శృంగగిరి పీఠానికి ప్రతిబింబన్యాయంగా ఉన్నటువంటి శాఖ అయిన ఈ గుంటూరు శృంగగిరి శారదాపీఠ శాఖలో అమ్మవారు ఇక్కడ అవతరించినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం జరిగేటటువంటి ఉత్సవాలలో అంతర్భాగంగా సాక్షాత్ ఈనాడు అపర శారదాస్వరూపులై ఈ భూమి మీద నడయాడుతున్నటువంటి మహాపురుషుడు అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం. ఆయన సాక్షాత్ గంగానదే ప్రతి ఇంటి ముందుకి ప్రవహించి వస్తే ఎటువంటిదో భారతీ తీర్థస్వామి వారి యొక్క చరణ కమలములు అటువంటివి. సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే, అందరికీ అన్ని ఇవ్వగలిగినటువంటి మహాపురుషుడు. ఎందుచేత అంటే ఆయన తపశ్శక్తి అటువంటిది. అటువంటి మహానుభావుడు ఆధ్వర్యం వహిస్తున్నటువంటి శృంగగిరి పీఠం యొక్క శాఖలో చండి హోమం, శతచండీ హోమం జరుగుతూ రేపు పూర్ణాహుతి జరగబోయేటటువంటి ముందు రోజు అసుర సంధ్య వేళలో శారదా పరమేశ్వరి పాద సన్నిధానమునందు కూర్చుని మీ వంటి పెద్దల ముందు నాలుగు మాటలు చెప్పుకునేటటువంటి అదృష్టం కలగడం ఈశ్వరుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణమునకు ప్రతీకగా భావన చేస్తూ, ఈనాడు నువ్వు దీని గురించే మాట్లాడు అని నన్ను హరిప్రసాద్ గారు ఏమీ శాసనం చేయలేదు. యథేచ్ఛ అన్నారు. పాపం వీడిని ఇదే మాట్లాడు అంటే మాట్లాడగలడో మాట్లాడలేడో, నీకు తెలిసింది మాట్లాడు అంటే ధైర్యంగా ఏదైనా మాట్లాడతాడు అని నాకు ఆ స్వేచ్ఛనిచ్చారు. చండి హోమం జరుగుతోంది కాబట్టి నేను దాని గురించి నాలుగు మాటలు మనవి చేసే ప్రయత్నం చేస్తాను. మనం అమ్మవారిని అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటాం. కానీ ఆ పేర్లన్నీ సత్యమా అంటే పేర్లు సత్యం కాదు, తత్వము సత్యం. సత్యమైనటువంటి తత్వాన్ని అనేకమైన పేర్లతో పిలవడం ఎందుకు అంటే మనసుకి ఆలంబనము కలుగుట కొరకు. ఇది మీరు ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి ఉపాసనలో.
ఇదే అమ్మవారి స్వరూపమా అని నేను అడిగాను అనుకోండి, ఇదే స్వరూపము కాదు. ఒక్కొక్కసారి ఆవిడ అష్టాదశ భుజాదేవి సహస్ర భుజమండిత సంభూతాసురనాశాయ తేజోరాశి సముద్భవ అన్నారు వ్యాస మహర్షి ఒకనాడు దేవీ భాగవతంలో. ఆమె 18 భుజాలతో ఆవిర్భవించింది, అదే ఆవిడ స్వరూపం. దుర్గమాసురనాశాయ, ఒకప్పుడు ఒక రాక్షస సంహారం కోసం కనకదుర్గగా ఆవిర్భవించింది, అదే ఆవిడ స్వరూపం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌలిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీం, అదే ఆవిడ స్వరూపం. లేకపోతే అరుణారుణ వర్ణంలో ఉండేటటువంటి తరుణాదిత్య పాటల అని మహానుభావుడు వ్యాస భగవానుడు లలితా సహస్రనామ స్తోత్రంలో కీర్తించాడు, అదే ఆవిడ స్వరూపం. అంటే ఇది ఆవిడ స్వరూపం అని చెప్పడం కష్టం. కానీ మరి అటువంటప్పుడు ఈ నామాలు రూపాలు ఏమిటి అంటే, ఏదో ఒక నామము ఏదో ఒక రూపము లేకపోతే నామరూపములను ఆలంబనంగా తీసుకుంటే తప్ప నీ మనసుని నిలబెట్టడం కష్టం. కాబట్టి ముందు నీ మనస్సుని నిలబెట్టడం అనేటటువంటిది ప్రారంభం చేస్తే సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నంలో అదే సత్యంలో లీనమైపోయి సత్య వస్తువుగా నువ్వే నిలబడి నువ్వే సత్యమని, నీలో ఉన్నది సత్యమని, ఉన్నది ఒక్కటే పదార్థమని, మిగిలినదంతా భ్రాంతి అని మాయ అని తెలుసుకోవడానికి ఒక ఆలంబనం కలగడం కోసమని చెప్పి నామరూపాలు వచ్చాయి తప్ప యథార్థమునకు నామరూపములు సత్యమైతే అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం లోకంలో ఇంకోటి లేదు. శంకర భగవత్పాదుల యొక్క సంపూర్ణ బోధ అంతా మాయ పోగొట్టడానికే. మాయ అనగా నామరూపములే. నేను తరచూ చెప్తూ ఉంటాను ఈ మాట. మాయ అంటే పెద్ద పెద్ద నిర్వచనముల వెంట పడకండి. నామము రూపము దీనికే మాయా అని పేరు. నామము కోటేశ్వరరావు, రూపము కోటేశ్వరరావు అని పడేటప్పటికీ ఏదో 6 అడుగుల ఎత్తు మనిషి, ఓ పంచ ఓ లాల్చి రూపం. అది సత్యమైతే ఇంకో 25 సంవత్సరముల తర్వాత నేను మెట్లిలా ఎక్కగలిగితే ఆశ్చర్యమే. నన్ను హరిప్రసాద్ గారు పట్టుకుని ఎక్కించాల్సి ఉంటుంది కదా. ఎందుకంటే 25 సంవత్సరముల తర్వాత ఈ శరీరము జర్జరీభూతం అవుతుంది. ఏమిటి అప్పుడు చూసిన కోటేశ్వరారే ఇలా ఉన్నా ఏమిటి పిచ్చుకలు అయిపోయారనుకుంటారు. కాబట్టి వికారమును పొందుతుంది శరీరం. కాబట్టి ఎప్పుడూ అలా ఉంటుందా అంటే ఉండదు. అంటే నామము రూపము అనేటటువంటివి ఎప్పుడూ ఉన్నవి కావు, అవి అలా వచ్చాయి. కానీ ఈ రూపాన్ని ముందు తొడుక్కున్నది ఒకటి ఉంది లోపల, అది సత్యం. ఆ రూపాన్ని తొడుక్కునేది బయటికి వస్తే మా తల్లిదండ్రులకు ఎందుకో ఆ పేరు పెట్టాలనిపించింది, వారి కారణాలు వారికి ఉన్నాయి, అందుకని దీనికి ఓ పేరు పెట్టారు కోటేశ్వరరావు అని. దీనికి ఈ పేరు తీసేసినా ఇది ఉంటుంది, ఇంకో పేరు పెట్టి పిలిచినా ఇది ఉంటుంది. ఆ పేరు పెట్టి పిలిస్తే ఇది గుర్తొస్తుంది, దీన్ని చూస్తే పేరు గుర్తొస్తుంది. కానీ రెండూ అసత్యం. ఉన్న ఏకైక వస్తువు ఏది ఉందో, ఏది మారదో, ఏది తరగదో అది సత్యం. ఆ సత్యమైన వస్తువునికి నామము రూపము లేవు అసలు.
పరమేశ్వరుడిగా కూడా అంతే. ఆయనకి కూడా నామము రూపము లేవు. లేకపోయినా మనం అమ్మవారి పేర్లు పిలిచేటప్పుడు రకరకాల పేర్లతో పిలుస్తాం. కానీ ఒక్కొక్క పేరు పిలిచినప్పుడు ఆమె యొక్క గుణములు విభూతులు ప్రకాశిస్తాయి. ప్రకాశిస్తే ఏమవుతుందంటే మీకు ఒక సంతోషం కలుగుతుంది. శారద అన్నాను అనుకోండి, ఆమె సమస్త సారమును ఇవ్వగలిగినది. ఏది సారము? జ్ఞానమే సారము. జ్ఞానద శారద. ఏది జ్ఞానమో ఆ జ్ఞానములు ఇచ్చేది శారద. మనుష్య జన్మకి జ్ఞానం కన్నా కావలసిందే ఉంది. కాబట్టి ఇప్పుడు శారద అంటే జ్ఞానం ఇస్తుంది. అందుకే తెల్లగా ఉంటుంది ఆ తల్లి. మీరు ఇప్పుడు చూశారుగా, అమ్మవారు చక్కగా కుర్చీళ్ళు పెట్టుకుని ఆ పట్టుబట్ట ఇలా గుండ్రంగా కట్టు కూర్చుంటే, దాని మీద ఒక గులాబీ మాల ఇలా అలంకారం చేస్తే, దాని మీద ధవనం పెట్టేస్తే, దాని మీద బంగారు మాలలు ఉంటే, ఆ తల్లి కంఠం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏదో చందనంతో చేసినటువంటి ఆభరణం పెట్టుకుందా అన్నట్లుగా ఉంటే, తెల్లటి చిన్న మొహం కనపడుతుంటే, పెట్టుకున్న అందమైన బొట్టు, కిరీటం, ఆ చిన్న చంద్రవంక, నాలుగు చేతులు, ఆ కుడి చెయ్యి ఇలా అభయహస్తం, ఆ పైనేమో అమ్మవారి చెయ్యి, చేతి మీద చిలుక, ఎడం చేతిలో కింద పుస్తకం, పైనేమో అమ్మవారు పట్టుకున్నటువంటి అమృత పాత్ర, నాలుగు చేతులు, పద్మాసనం, కిందంతా పద్మాల రేకులతో ఉన్నటువంటి పద్మపీఠం, దాని మీద కూర్చున్నటువంటి అమ్మవారిని మీరు దర్శనం చేసి ఉన్నారు. ఇప్పుడు ఎర్రటి చీర పచ్చటి అంచుతోటి. అది శారదా స్వరూపం. ఎందుకంటే తెల్లగా ఉంది కాబట్టి మనకి జ్ఞానం ఇస్తుంది కాబట్టి. ఇప్పుడు అలా ఒక రూపం ఉంటే మనకి ఒకటి జ్ఞాపకం వస్తుంది, ఆవిడ్ని చూస్తే ఈవిడ జ్ఞానం ఇస్తుంది. అలా ఒక దుర్గమ్మని చూస్తే ఈవిడ రాక్షస సంహారం చేసింది, మనని కాపాడింది. చండి అంటే చండి హోమం చేస్తున్నాం, చండి హోమం చేస్తున్నాం అంటున్నారు కదా. మరి చండి అని పిలిస్తే ఏ రకమైనటువంటి స్వరూపముతో స్వభావముతో ఉన్న అమ్మవారిని పిలిచినట్టు? శారద అంటే జ్ఞానం ఇస్తోంది, సరస్వతి జ్ఞానం ఇస్తోంది, లక్ష్మి ఐశ్వర్యం ఇస్తోంది. చండి ఏమిస్తుంది? ఏదో ఇవ్వకపోతే అమ్మవారు ఇక్కడ ఆవిర్భవించినటువంటి స్థితి. ఎందుకంటే పుట్టినరోజు అమ్మవారికి ఉండదు. పుట్టినరోజు ఉంది అంటే ఆవిడ కూడా పాంచభౌతికమైన శరీరంతో వచ్చిందని గుర్తు. ఆవిడికి పుట్టినరోజు ఏమిటి? ఆవిడికి పుట్టినరోజు ఉండదు, ఇంకోటి ఉండదు, ఆవిడ ఎప్పుడూ ఉంటుంది. పూర్వజ ఎప్పుడు అందరికన్నా ముందు ఆవిడే ఉందని చెప్పింది లలితా రహస్యం. మరి అందరికన్నా ముందుంటే ఇక్కడెప్పుడు వచ్చింది? ఆవిర్భవించింది. అంతటా ఉన్నావిడ ఇక్కడ ప్రకటనమైంది కాబట్టి ఆవిర్భవించినటువంటి రోజు. అప్పుడు చండి హోమం కదా చేస్తున్నారు. మరి చండి అంటే ఎవరప్పుడు? అంటే చండి అంటే ఎవరో అమరకోశం చెప్పింది. చెడి కోపమే ఇది చండిహి అంటే కోపము కలిగిన తల్లి.
ఇది ఒక గమ్మత్తు. కోపం కలిగిన తల్లిని ఆరాధించడం ఏంటండి? కోపంగా ఉన్నావిడిని ఆరాధిస్తే ఆవిడ కోపడుతుంది కదా. మరి కోపంగా ఉన్నావిడిని ఎందుకు ప్రశాంతంగా ఆవిడ ఎప్పుడూ ఉండదండి. అందుకని అప్పుడు అలాగే మేము ఆరాధన చెయ్యాలి అని మీరు అన్నారనుకోండి, తప్పు కదా. ఆవిడ ప్రశాంతంగా లేకపోవడం, ఆవిడ ప్రశాంతంగా ఉన్న స్వరూపం శారదే ఉంది. శారదకే హోమం చేయడం మానేసి చండి హోమం ఎందుకు చేస్తున్నట్టు? అంత తెల్లగా, అంత చక్కగా, అంత ప్రశాంతంగా కూర్చున్న ఆవిడికి చండి హోమం ఎందుకండి? శారదా హోమమే చేయకూడదేంటి? లేదా కల్పం ఎక్కడానో అలా చెయ్యొద్దని ఎవరైనా అన్నారా? మరి చండి హోమం ఎందుకు చేయడం? చండి అంటే ఇంతకన్నా ఇంకో అర్థం ఏమైనా ఉందా అంటే ఇలాగే చెప్పాలని చెప్పింది శాస్త్రం. అంటే అలాగే మాట్లాడాలి. చండి అంటే కోపము కలది, చెడి కోపమే ఇది చండి. మరి కోపంగా ఉంటే ఎందుకు కోపం అంటే, కోపం అనేటప్పటికి వెంటనే మనం ఏం చేస్తాం? ధూర్త లక్షణం కింద లెక్క కడతాం. కోపం ఏమిటండి, తప్పు కదండి, అలా కోపంగా ఉండడం ఏమిటండి అంటాం. ఇప్పుడు నేను మీతో ఒక మాట చెప్తాను, కొంచెం జాగ్రత్తగా మీరు అవధరించే ప్రయత్నం చేయండి. నా కోపం మీద నా కోపం, ఇప్పుడు మీకేమైనా అభ్యంతరమా? ఇప్పుడు ఏమైనా మీకు కోపం, మీకు అయ్యయ్యో అలా ఉండకూడదండి తప్పు అని మీరు అనగలరా? నేను ఆలోచించకూడని దాని గురించి ఆలోచిస్తున్నాను అంటే, ఈ వెండి పళ్ళెం ఎలా పట్టుకెళ్ళిపోదామని ఆలోచిస్తున్నాను అనుకోండి. ఈశ్వరానుగ్రహం చేత ఇన్ని జన్మలకి నాకు అటువంటి కోరికలు పుట్టకుండుగాక, కానీ ఉదాహరణకి చెప్తున్నాను, ఈ వెండి పళ్ళెం పట్టుకెళ్ళిపోదాం అని అనుకున్నాను అనుకోండి, ఏం చేస్తాను? ఎలా పట్టుకెళ్ళిపోతే బాగుంటుందని ఇలా ముడేసి ఆలోచిస్తాను. అమ్మవారు కూడా ముడేసింది. ఎప్పుడు ముడేసింది? శంకరాచార్యులు వారు చెప్పారు సౌందర్యలహరిలో, భ్రవో భుగ్ని కించిత్ భువన భయ భంగ వ్యసనిని అన్నారు ఆయన. ఆవిడ కూడా ఇలా ముడేస్తే ఆవిడ కూడా ఏదో ఆలోచిస్తోంది. ఆవిడ కూడా ఆలోచిస్తే ఆవిడకి కూడా ఏదో కోరిక ఉంది. ఆవిడకి కూడా ఏదో కోరికుంటే ఆవిడ మనలాగే తీర్చుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది. అప్పుడు ఇంక నేను ఆవిడని ఆరాధన చేయడం ఎందుకు? ఆవిడికి కోరికుంటే, నా కోరికలు నా పతన హేతువులైతే అమ్మవారికి కోరికుంటేనే కదా మరి కనుబొమ్మలు ఊడిపడ్డాయి. అందుకని శంకరులు వెంటనే చెప్పారు, భ్రువౌ భుగ్ని కించిత్ భువన భయ భంగ వ్యసనిని అన్నాడు. అమ్మవారి ఆలోచన నాలా వెండి పళ్ళాల మీద కోరిక కాదు, భువన భయ భంగ. అయ్యయ్యో ఈ భువనాల్లో ఉన్నటువంటి నా బిడ్డలందరూ ఇంత దుఃఖంతో ఉన్నారే, ఈ దుఃఖానికి అంతటికీ మాయ కారణమే, వీళ్ళకి మాయ ఎలా పోతుంది, వీళ్ళకి ఎప్పుడు జ్ఞానం వస్తుంది, వీళ్ళు ఎప్పుడు తరిస్తారు, ఇది ఆవిడ ఆవేదన. ఈ ఆలోచనతో ఆవిడ ఇలా ముడేసింది. ఇప్పుడు ఆవిడ కనుబొమలు ముడి వేయడానికి నేను కనుబొమలు ముడి వేయడానికి తేడా ఉందా లేదా? ఆవిడ కనుబొమలు ముడి వేయడాన్ని నేను కనుబొమలు ముడి వేయడాన్ని ఒక ఘాటనే కట్టి రెండు ఒక్కటేనంటే అందుకని ఆవిడ కనుబొమ్మలు ముడి వేసింది కాబట్టి తప్పండి అని మీరు అనగలరా? మీరు అనలేరు. అలాగే చండి అంటే కోపము కలది అంటే ఎవరి మీద కోపము కలది అని మీరు ప్రశ్న వేయాల్సి ఉంటుంది. సరే, కోపము కలది అనేటప్పటికీ అయ్య బాబోయ్ ఎందుకంటే అలాంటప్పుడు హోమం అనకూడదు.
ఎందుకు అలా ఆరాధన చేస్తాం? ఎవరి మీద ఆ తల్లికి కోపం అంటే, ఎవరు ధర్మమునకు వ్యతిరేకముగా ప్రవర్తిస్తున్నారో, ఎవరు ధర్మము యొక్క స్వరూపాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారో వారి పట్ల